వేములవాడకు చెందిన లేడీ హోంగార్డ్ వడ్ల అనుష బ్లాక్ మెయిల్ దందాలు. భర్త ఆరోగ్యం బాగోలేదంటూ డబ్బున్న బడాబాబులను టార్గెట్ చేస్తూ లక్షల్లో డిమాండ్ చేస్తుంది. రిటైర్డ్ ఏఈ ద్వారకా శేఖర్ దగ్గర మూడు లక్షల యాభై వేలు అప్పుగా తీసుకుని తిరిగి అడిగితే పెళ్లి చేసుకున్నట్లుగా మార్ఫింగ్ ఫోటోలు సృష్టించి బ్లాక్ మెయిల్ చేసిన అనుష మరొకసారి ఐదు లక్షలు ఇవ్వాలని బ్లాక్ మెయిల్ చేసింది. పరువు కోసం చెల్లించాడు శేఖర్. మళ్లీ మూడు లక్షలు డిమాండ్ చేయడంతో పోలీసులకు ఫిర్యాదు చేశాడు శేఖర్. మార్ఫింగ్ ఫోటోలతో భయభ్రాంతులకు గురి చేస్తున్నట్లుగా విచారణలో వెల్లడైంది. అనుషాను అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించారు పోలీసులు.
నిన్న ద్వారకా అనుష అలియాస్ వనిత అనే హోంగార్డ్గా పనిచేసినటువంటి ఆమె మీద నిన్న కేసు నమోదు చేసి జైలుకు పంపడం జరిగింది. ఈ వేములవాడకు చెందిన ద్వారకా శేఖర్ అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈ కేసు నమోదు చేయడం జరిగింది. ఈ లేడీ హోంగార్డు ఏం చేస్తుందంటే బ్లాక్మెయిల్ చేస్తుంది అన్నట్టు, ఎక్స్ట్రాషన్ చేస్తుంది. వాళ్ళ పాత ఫ్యామిలీ ఫొటోస్ని మార్కింగ్ చేసి అవి వేరే రకంగా పెట్టి ఆ ఫొటోస్ అన్నీ వైరల్ చేస్తా, నువ్వు నాకు ఐదు లక్షలు ఇవ్వకపోతే నిన్ను ఈ ఫొటోస్ అన్నీ వైరల్ చేసి నీ పరువుకు భంగం కలిగించే విధంగా అట్లా చర్యలు చేపట్టడం అవన్నీ మా దృష్టికి వచ్చి అతను ఫిర్యాదు చేయడంతో ఆమె నిన్న ఆమె మీద నిన్న కేసు చేసి రిమాండ్ పంపించడం జరిగింది.
గతంలో ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయా?
గతంలో కూడా ఈమె మీద ఒక వేములవాడకు చెందిన ఒక వ్యక్తి మీద వ్యక్తి దగ్గర ఇదే విధంగా ఒక ఫార్టీ ల్యాక్స్ దాకా పైసలు తీసుకొని అవి ఇవ్వకుండా ఇవ్వకుండా అతన్ని కూడా బెదిరించిన సందర్భంలో అది గతంలో కూడా కేసు నమోదైంది. అప్పుడు కూడా ఈమెను జైలుకు పంపించడం జరిగింది. ఇంకా ఎవరైనా ఈమె బాధితులు ఫిర్యాదుదారులు ఉంటే దయచేసి మాకు ఫిర్యాదు చేసినట్లయితే వాటి మీద కూడా మేము చర్య తీసుకోవడం జరుగుతుంది.